news 81కు స్వాగతం.
డ్రంక్ అండ్ డ్రైవ్లో 8 రోజుల జైలు శిక్ష. మద్యం సేవించి వాహనం నడిపిన కేసులో ఒకరికి 8 రోజుల జైలు శిక్ష విధిస్తూ Special Judicial Magistrate of Second Class Gampa Karunakar గారు తీర్పునిచ్చారు. ఈ నేపథ్యంలో Jagtial ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ రామచంద్రం మాట్లాడుతూ, పాతగూడూరు కరీంనగర్కు చెందిన కోరవేని పెద్దిరాజు అతిగా మద్యం సేవించి వాహనం నడిపినందుకు అతనిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి 8 రోజుల జైలు శిక్ష విధించడం జరిగిందని, మద్యం సేవించి వాహనాలు నడపటం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే వెసులుబాటు ఉందని, మీ అజాగ్రత్త వల్ల మీరే కాకుండా ఇరు కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉందని, అందువల్ల మద్యం సేవించి వాహనాలు నడపొద్దని, ట్రాఫిక్ రూల్స్ పాటించి గమ్యస్థానాన్ని భద్రంగా చేరుకోవాలని ఎస్ఐ రామచంద్రం సూచించారు.
బాబు, అడ్డం జరు. మీరు పక్కకు
ఓ డ్రైవర్ సాబ్.
హెల్మెట్ ధరిద్దాం. హెల్మెట్ పాటిద్దాం, పాటిద్దాం.
గట్టు రాజు, కార్యవర్గ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం తిరిగి రండి అండి. ఎంతనే ఒక 100 మీటర్లు, 200 మీటర్లు మీరు తిరిగి వస్తలేరు యూటర్న్. అది చాలా ఇంపార్టెంట్. సెల్ ఫోన్ మాట్లాడుతున్నారు, రాంగ్ రూట్లు వస్తున్నారు. తర్వాత సెల్ ఫోన్ పక్కకు ముందట పెట్టుకుంటున్నారు. మళ్ళా ఎంతమందిని ఓవర్లోడ్, 5 రూపాయలు ఎవరైనా ఎక్కువ ఇస్తామంటే రోడ్డు మీదనే ఆపుతున్నారు. కంప్లీట్ రోడ్డు దిగండి. వాళ్ళు ఏం చేస్తారంటే, నేను పలానా ఊరికి పోవాలి అంటే 10 రూపాయలు అయితే నువ్వు అంటారు. 10 కాదు 5 ఇస్తాను వాళ్ళు అంటారు. రోడ్డు మీద ఒక నిమిషం సేపు ఆపుతారు. ఆపే వరకు ఇంపార్టెంట్ బండ్లు వస్తుంటే అందరూ ఏమని ట్రాఫిక్ అంటే ఆగం చేయబడితే ట్రాఫిక్ జామ్.